ओं नमो श्री लक्ष्मीवेङ्कटेश्वर श्रीमहागणाधिपते नमः सन्ध्यानं भवितुम्भितं श्रुतिजरस्थानान्तराभिं समस्तसुमना पूज्यं गुणाविष्कृतं सिवे श्रीगिरिमल्लिकार्जुन महालिङ्गं शिवालिङ्गितम् ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఆగస్టు నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో మందరూ తప్పనిసరిగా తెలుసుకుందాం అయితే మిథున రాశిలో గురుడు శుక్రుడు రవి బుధులు కర్కాటక రాశిలోను మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే శివరాశిలో కేతు కన్యా రాశిలో కుజుడు కుంభరాశిలో రావు రాశిలో శని యొక్క సంచారం ఉంటుంది కర్కాటక రాశిలో పదిహేను వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి పన్నెండు రాశుల గురించి మనం తెలుసుకోబోతున్నాం దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం ఇంకొక విషయం చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి పరిహారాల ద్వారా నెగిటివ్ పా నెగిటివ్గా ఉన్నప్పుడు మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం పరిహారాలు తప్పకుండా పాటించండి తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం మరి ముందుగా రాశి గురించి తెలుసుకుందాం కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి ఈ యొక్క మాసం ఆగస్టు నెల అత్యద్భుతంగా ఉంటుంది ఏమిటయా అంటే మరి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి చవబడే గ్రహాలన్నీ మిశ్రేటువంటి ఫలితాలు ఉన్నాయి ఉన్నప్పటికీ అంటే సమయానికి విందులు వినోదాల్లో పాల్గొనడం మీ యొక్క ఆలోచనలు అనుకూలించడం ఇతరుల యొక్క సహాయ సహకారాలు మీకు లభించడం ద్వారా సమస్యల నుండి గట్టెక్కుతారు తప్ప అంతగానం ఇచ్చినటువంటి ఫలితాలు అయితే లేవు దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి ఫలితాలు వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి వివాహము వ్యాపారము ఉద్యోగము కొన్ని కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు ఆకర్షణలో పెద్దగా యోగించవు సామాన్యమైనటువంటి ఫలితాలన్నీ కూడా మీకు చాలా విజయవంతంగా ముందుకు వెళ్ళగలుగుతారు కుటుంబ ఆర్థిక సంతాన పరమైన వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి రాజకీయ పరంగా పెద్దగా అభివృద్ధి లేదు వృత్తుల పరంగా చిన్న చిన్న వృత్తుల వారికి అనుకూలిస్తాయి ఇంకా విద్యార్థులు మరి విదేశీయాల ప్రయత్నాలు వాయిదా పడతాయి తప్ప సామాన్యమైనటువంటి విద్యకు అయితే ఇబ్బంది లేదు ఇక వ్యాపారపరంగా మనం చూసినట్లయితే కొన్ని ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి ఈ వ్యాపారపరమైన ఆర్థిక సమస్యల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం కనబడుతుంది అంటే నూతనమైన వ్యాపారం పెట్టాలి నూతనమైన పెట్టుబడి పెట్టాలి అనేటువంటి విషయంలో జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెళ్ళాలి మరి అటువంటి పరిస్థితుల్లో భార్య పేరునో పిల్లల పేరునో పెట్టుకుని మనం ముందుకు వెళ్ళడం కానీ పెద్దలతో ఆలోచించి చక్కటి నిర్ణయాలతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి మొత్తం మీద ఈ రాశి వారికి నవగ్రహాలు సామాన్యమైన ఫలితాలు ఉన్నాయి కాబట్టి నవగ్రహ ప్రదర్శన చేయండి వీలైనప్పుడు నవగ్రహాలకు సంబంధించిన ధాన్యాలు దానం చేయండి నవగ్రహ స్తోత్రాలు నవధాన్యాలు దానం రెండవది రోజు అనుకోండి సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళడం ఒక ఐదు సార్లు ప్రదక్షిణం చేయడం ఎందుకు ఏంటంటే ఈ కర్కాటక రాశి వారికి సోదర వర్గ సంబంధమైనటువంటి విషయాలు అనుకూలత క్రయ విక్రయాదుల యొక్క అనుకూలత కోర్టు వ్యవహారాలు లాభించే ఈ విధంగానూ ఉన్నది కొన్ని శత్రు బాధలు కంప్లీట్గా మీకు తగ్గేటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళి శివ దర్శనం చేస్తూ శివగలని దానం చేస్తూ శివ స్తోత్రాలని ఎక్కువ పట్టించండి బియ్యంలో ఉన్నటువంటి గురుడు ద్వారా శుభరూపమైనటువంటి ఎక్కువగా జరిగే అవకాశాలు ఉన్నాయి అందుచేత రంగుల్లో తెలుపు సంఖ్యలో రెండూ కూడా వాడండి ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి స్వస్తి ధనురాశి ఈ ధనురాశి వారికి గురుడు యొక్క బలం చాలా అనుకూలంగా ఉంది శని యొక్క బలం అనుకూలంగా లేదు అర్ధాష్టమ శని సప్తమ గురుడు అంటే కుటుంబాధ్య సంతాన పరమైన వ్యవహారాలు చాలా చక్కని ప్రోత్సాహం లభిస్తాయి ఆత్మస్థైర్యంతో ముందుకు పెడతారు చక్కెర ఆలోచనలుంటాయి ప్రతి పని ఎందుకు కూడా శ్రద్ధ ఇవన్నీ కూడా పెరుగుతాయి కానీ శ్రమ కూడా ఉంటుంది అర్ధాష్టమ శని ప్రభావం వల్ల అసంతృప్తి చికాకు మన పనులు చేస్తూ ఉండడం తలితాలు ఆలస్యం అవ్వడం చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొంటూ ఉండడం ఇలా మీకు తెలియనటువంటి అసంతృప్తి అనేది ఎక్కువగా ఉంటుంది విద్యార్థులకి మంచి అవకాశాలు ఉంటాయి కానీ దూరంగా రావడం అనుకునే టైముకి రాకపోవడం ఎంతో కష్టపడుతూ ఉంటారు ఫలితం వచ్చేటప్పటికి కొంచెం తగ్గుతూ ఉంటుంది మరి రాజకీయ నాయకులకి సభలు సమావేశాలు జరుగుతాయి ఎక్కువైన ఖర్చు అయిపోవడం లేకపోతే ఎవరో ఒకరు ఏదో సమస్యల్ని క్రియేట్ చేయడం సంబంధం ఉండదు సంబంధం లేని విషయాలు మన ఎత్తి పడుతు ఉంటాయి అంటే జాతులు తీసుకోవాలి రాజకీయ నాయకులు ఇంకా వృత్తుల వారు కూడా ఆర్థిక డెవలప్మెంట్స్ బాగుంటాయి కానీ శ్రమ చికాకు అసంతృప్తి ప్రతి పని రెండు మూడు సార్లు చేయడం విసుగు చేయడం తద్వారా విజయం కొంచెం దూరం అవుతూ ఉండడం ఇప్పుడు అయిపోతుంది అనుకుంటాం బంధం అవదు ఓ పని అప్లై చేస్తాం అది ఆలస్యం అవుతూ ఉంటుంది కారణం తెలియదు ఇలా ప్రతి పని కూడా అందరికీ కూడా చికాకులు అనేవి చాలా ఎక్కువ జరుగుతూ ఉంటాయి అయితే మరి ధనుర్ రాశి కదా మరి ధనుర్ రాశి వారికి ఆగస్టు నెలలో మనకు వచ్చేటప్పటికీ మరి వాస ప్రారంభం వాసాంతము కూడా మిశ్రమైనటువంటి ఫలితాలనేవి గోచరిస్తున్నాయి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా జూప్టార్ గురుడు యొక్క ప్రభావం చేత మనకు ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి అయితే నిరుద్యోగులకి అవకాశాలు లభిస్తాయి ఉద్యోగస్తులకి శ్రమతో కూడిన పనులు ఉంటాయి వృత్తులు వారికి చేసేవారికి ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతోంది అలాగే వ్యాపారాత్మక సమస్యలను అధిగమిస్తారు ఇంకా ఈ వ్యాపారంలో కూడా ఫైనాన్స్ జనరల్ కిరాణా మెడికల్ మరి యంత్ర వారికి కార్మికులకి షేర్ వారికి ఐటీ రంగం వారికి అనుకూలంగా ఉన్నది చిన్న చిన్న వారికి ఇంకొంత శాటర్ శని సంబంధమైనటువంటి వస్తువులు అమ్మే వారికి మాత్రమే సామాన్యంగా ఉన్నది అజ్యాతీయ రాశి వారి సంఖ్యలో మూడు నాలుగు రంగుల్లో ఎరుపు తెలుపు ఆరాధనలో శని భగవానుడి ఆంజనేయ స్వామిని దానాల్లో తిలదానం మరి క్షేత్రాల్లో శివక్షేత్రాలని దర్శించండి సత్ఫలితాలు మీరు పొందగలుగుతారు స్వస్తి మిథున రాశి ఈ మిథున రాశి వారికి చాలా నిదానంగా ఉండాలి ప్రతి పని కూడా చాలా శ్రద్ధగా చేయాలి జా అంటే గురుడు మీకు వేయి స్థానంలో ఉన్నాడు గురుడు జన్మస్థానం సంచారం వేయి నుంచి జన్మంలోకి వచ్చాడు జన్మలోనే శుక్రుడు ఉన్నాడు అంటే విందు వినోదాలు పాల్గొంటారు కానీ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో శ్రమ అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది ఆలోచనతో ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉన్నాయి స్థిరాస్తి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా అనుకూలిస్తాయి వర్గ ఆనుకూల్యత మీకు లభిస్తుంది నూతనమైనటువంటి ప్రయత్నాలు కొన్ని ప్రారంభిస్తారు క్రయ విక్రయాదులు యోగించే అవకాశాలు ఉన్నాయి ఇంకా ఉద్యోగపరంగా అంటారా జాగ్రత్తలు తీసుకోవాలి రాజకీయ పరంగా మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి మీటింగ్లో అవన్నీ కండక్ట్ చేసేటప్పుడు మనం శ్రద్ధ వహిస్తే చాలు ఇంకా విద్యార్థులైతే దక్షిణామూర్తిని బాగా పూజించి మంచి శ్రద్ధ అనేది విద్యార్థులు చాలా అవసరం ఇంకా వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు మనకి చూసినట్లయితే ఆగస్టు పదిహేను తర్వాత అనుకూలించే అవకాశాలు ఉన్నాయి ఆగస్టు పదిహేను వరకు పెద్దగా యోగంగా లేదు ఇంచేదంటే మీ యొక్క క్యాలిక్యులేషన్స్ ఇవన్నీ చాలా కరెక్ట్గా ఉంటాయి ఉన్నప్పటికీ ఆ ఆత్మస్థైర్యం అనేది ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు నెలాఖరు వరకు మీకు ఆత్మస్థైర్యం మీకు పెరుగుతుంది తద్వారా చాలా నిర్ణయాలు చాలా విషయాలు చాలా అభివృద్ధి అనేది కనబడుతుంది నూతనమైనటువంటి ప్రయత్నాలకి శ్రీకారం మీకు మాసాంతరంలో చుట్టే అవకాశాలు ఉన్నాయి దూర ప్రయాణాలు ఉన్నాయి సో కార్యక్రమాల్లో పాల్గొంటారు మంచి నిర్ణయాలతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి అయితే ఈ వారం ఈ మాసం కనపడుతోంది అంటే సంఖ్యల్లో ఎక్కువగా మీరు ఆరు సంఖ్యలు వాడాలి రంగుల్లో గ్రీన్ వాడండి తెలుగు వాడండి అంటే సంఖ్యలు రంగులు అయ్యే మూడవది వారాలు మీరు ఎంత చేయాలంటే గురువారం చేయండి దర్శనాలు చేయాలంటే శివ దర్శనాలు చేయండి స్తోత్రాల్లో శివ స్తోత్రాలు పఠించండి మీకు శివ క్షేత్రాల ద్వారా శివ స్తోత్రాల ద్వారా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఏ ఏ చిన్న చిన్న సమస్యలు అయితే మీకు ఉన్నాయో ఆ సమస్యలన్నీ పరిష్కారం శివ దర్శనం ద్వారా లభిస్తుంది దానాల్లో సరగలు ఎక్కువగా దానం చేయడం చాలా మంచిది స్వస్తి